హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎప్పటిది తెలుసా మీకు? దుర్గాష్టమి రోజు. ఆ రోజు మూలా నక్షత్రం అవడం చేత అమ్మవారు సరస్వతి అవతారంలో దర్శనమిచ్చారు. ఆ రోజు తీసిన వీడియో ఫ్రెండ్స్ ఇదైతే. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఓ అప్పటిదెప్పుడుదో ఇప్పుడు ఎందుకులే అని అనుకోకుండా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తారో మీకు ముందుగానే ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎస్, దుర్గాష్టమి రోజు మా చెల్లె వాళ్ళందరూ మేమందరం ఒక దగ్గరే ఉన్నాము. ఆ రోజు సరస్వతి అవతారంలో అమ్మవారి దర్శనమిస్తారా రా అమ్మవారికి రండి, అమ్మవారికి మనం ఇదిగో నా ఫ్రెండ్ శిల్పా మేడం రోజు మీకు మన వీడియోలో కనిపించారు కదా. చక్కగా పూజ అయిపోయిన తర్వాత తీసినటువంటి వీడియో, ఎడిట్ చేసే టైం లేదు తెలుసా. ఇంకా ఎంత హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నామంటే ఫెస్టివల్. ఇదిగో ఇదిగోండి ఈరోజు సోమవారం స్వామివారి దర్శనం కూడా చేసుకోండి మా చెల్లెళ్ళు. ఇంకా నేను రోజు టెంపుల్కి వెళ్తాను కదా, నేను అట్లా డైరెక్ట్గా వెళ్ళిపోగలుగుతాను అనమాట టెంపుల్ లోపలికి. మా చెల్లి వాళ్ళు ఇటు సైడ్ ఉన్నటువంటి మెరూన్ వేసుకున్నామే మా పెద్ద చెల్లి, ఇటు సైడ్ ఉన్నటువంటి గ్రీన్ వేసుకున్నామే మా మూడో చెల్లి అనమాట, నెంబర్ త్రీ మా ఇంట్లో. వీళ్ళిద్దరూ కొంచెం ఎంత హ్యాపీగా అంటే చాలా హ్యాపీగా, అక్క నువ్వు ఎంత అదృష్టవంతురాలివి, రోజు చక్కగా దేవుడి దగ్గరికి వెళ్ళి పూజలు చేసుకోగలుగుతున్నావు అంటే. వాళ్ళు జాబర్స్ అండి, ఖాళీగా ఉండేవాళ్ళు కాదు. ఇలా అవకాశం వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా దేవాలయాన్ని సందర్శించడం అంటే వాళ్ళకి చాలా చాలా ఇష్టం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మీరందరూ.
తీసుకోండి కుంకుమ, కుంకుమ తీసుకో. అటు చూడండి, ఇటు రాండి నాని, మీరు ఎందుకు రెడీగా రెడీ అయ్యారు? ఇక ఒక వరుస వీడియో తీస్తుంది, ఆ పూలు పెట్టేసి గబగబా వీడియో చాలాసేపు ఆగదుగా.
ఏ స్కిప్ చేసుకుంటే తీయొచ్చు కదా అక్క.
అవును, ఆఫ్ చేయి, అలా తీయచ్చు.
మళ్ళీ ఎడిట్ చేసుకోవాలా అన్ని, అయినా మంచిగా చూసేసాయి.
కదా నేను చిన్న బతుకమ్మ
ఇట్లా పెట్టినట్టు తీస్తా ఉంటా.
ఇటు చూడు, దారాలు వేసేద్దా మరి? ఇట్లేవే దారాలు, ఇటేవిరా దారాలు?
సారీ, ఉన్నాయి రోజా. ఇగో ఇట్లా మొత్తం అయినాక
పెట్టు.
లైవ్ పెట్టుకొని వెళ్తాను నేను తెలిపి
కొంచెం తీస్తా.
ఎవరికి?
నీకే
ఎవరు?
తింటారా ఇంకా పళ్ళు ఉంటాయి, తింటావా?
వావ్, ఎప్పుడు బాగుంది.
చాలు. ఇటు చూడరా బాబు.
తింటావా?
వద్దురా, అన్నీ మంచిదేనా
వాటర్ తీసుకోపోవాలి అక్క, చదువుకున్నావారా?
ఖరాబ్ వద్దురా.
డ్రెస్ సరిగా చేసుకో.
పింక్ పూలు నాకు పెట్టరా.
ఏంద్రా తీసుకోపో, లోడ్ తీసుకో.
మమ్మీ చైన్ ఖరాబ్ అవుతుంది. చైన్ ఇంకో అప్లికేషన్ చైన్ పక్కువ పడేసింది తీసి.
నాని సీజర్ ఇవ్వు.
తెగుతలేదు.
నెక్స్ట్ డే కలర్ పెడతాను, నెక్స్ట్ టైం పెడతాను.
నెక్స్ట్ పువ్వు ఏదన్నా తామర పువ్వు పెడదామా?
లోటస్ పెడదాం. తేనా?
దులిపినావా సుజీ?
లోటస్ తేనా? దుకాణం లోటస్.
అబ్బా, దులుపుకొని వస్తే అయిపోను పోరి, మస్తు పురుగులు ఉండేదాన్ని.
వచ్చాడున్నాయి మరి.
దులుపుపోయినావా మరి నువ్వు? దులిపిదే పోరి.
ఫ్రెండ్స్ చూశారు కదా మా హడావిడి, బతుకమ్మ పేర్చుతూ ఉంటే అటు టెంపుల్కి వెళ్ళి ఆ రోజు మూలా నక్షత్రం అవ్వడం చేత ఫుల్ క్రౌడ్ ఉండే టెంపుల్లో. ఆ పిల్లలతో సందడి సందడిగా పిల్లల్ని సరస్వతి అమ్మవారి కటాక్షం కోసం తీసుకొస్తారు కదండి. టెంపుల్కి వెళ్ళొచ్చి అసలు బతుకమ్మ మీద కూర్చున్నాము. ఇంకా మేము బతుకమ్మ పేర్చుతా ఉంటే ఇదిగోండి మా పిల్లల హడావుడి చూడండి, ఒకటే డ్యాన్సులు. అంటే కాపీరైట్ పడుతుంది కదా వీడియోలో, అందుకని నేను సాంగ్స్ మొత్తము కట్ చేశాను, వాల్యూమ్ మొత్తము ఆఫ్ చేసేసాను. ఇట్లా నా మన వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, కాకపోతే చూడొచ్చు మీరు ఎంత ముద్దు ముద్దుగా వేసారో తెలుసా. బ్లూటూత్ అక్కడ పెట్టుకొని ఇదిగో నేను కూడా వీళ్ళతో జాయిన్ అయ్యి, కానీ అప్పుడు ఇప్పుడు అప్పుడు వేసినటువంటి సాంగ్స్ డ్యాన్స్ ఇప్పుడు మనము సాంగ్ ఎడిట్ చేసి అప్లోడ్ చేసినా ఎక్కువ ముందుకు పోదన్నమాట. అందుకని మొత్తము సాంగ్స్ అన్నీ వాయిస్ ఆఫ్ చేసేసి ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చి, నిజంగా అండి ఆ రోజు మా ఇంట్లో సందడే సందడండి. నాకు ఎడిట్ చేసేటువంటి టైం లేక సరస్వతి మాత అవతారం రోజు దుర్గాష్టమి రోజు డైరెక్ట్గా టెంపుల్లో తీసినటువంటి మా పూజారి గారి వాయిస్ ఉన్నటువంటి ఒక రెండు వీడియోలు ఎడిట్ చేసి పెట్టేశాను. చిన్న వీడియో, ఎవరైనా చూడకపోతే చూడండి, బాగా జరుగుతుందండి మా టెంపుల్లో. మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. ఎంత అంటే ఇంకా చాలా సంతోషంగా చేసుకుంటామండి పూజలు అయితే. పూజారి గారు కూడా మమ్మల్ని అందరినీ ఈక్వల్గా చూస్తారండి. అసలు ఆ యొక్క సాంప్రదాయం అన్ని ఆలయాలలో ఉంటే ఇంకా చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎస్, డబ్బున్నోళ్ళైనా డబ్బు లేనోళ్ళైనా ఎవరైనా సరే అందరినీ సమానంగా చూసేటువంటి టెంపుల్ మా యొక్క టెంపుల్ అనమాట. మేము వెళ్ళేటువంటి టెంపుల్, మీరు చూసేటువంటి టెంపుల్. మా పిల్లలు చూడండి, అసలు ఆడపిల్లలు వాళ్ళ ఆనందమే వేరు కదా. బతుకమ్మ పేర్చుతూ ఉంటే వాళ్ళు కూడా ఒక చెయ్యి వేసారండి. ఇది గౌరమ్మనైతే ఫైనల్గా మా చెల్లి వాళ్ళు, మా చెల్లి మా ఇద్దరు పిల్లలతో, ఇంకో చిన్న పాప ఉంది, ఆమె చిన్న పాప వాళ్ళ అమ్మ వాళ్ళలోనే పడుకుంటుంది ఎప్పటికీ. ఇంకా ఫైనల్గా ఫినిషింగ్ టచ్ అయితే అమ్మవారి రూపుతోటి కంప్లీట్ అయిందండి. అసలు ఆ రోజు అంటే సంవత్సరానికి ఒకసారి పండగ ఎందుకు వస్తుంది అంటే, ఆడపిల్లలు పెళ్ళి చేసుకొని అత్తగారి ఇళ్ళకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు సంవత్సరానికి ఒక్కసారైనా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాంటి పండుగలు సెలబ్రేట్ చేసుకుంటే ఆ యొక్క సంవత్సరానికి ఒక్కసారి వచ్చేటువంటి పండగ దానికి సంబంధించినటువంటి జ్ఞాపకాలు, ఆ సంతోషం, ఆ యొక్క మళ్ళీ సంవత్సరానికి కలుసుకున్నా సరే వాళ్ళల్లో ఆ ఆనందము, దానికి సంబంధించినటువంటి చిన్న చిన్న జ్ఞాపకాలు వన్ ఇయర్ నెమరేసుకుంటూ బ్రతికేసేయొచ్చండి. ఇదిగోండి మా చెల్లి ఇంకా బతుకమ్మ పేర్చిన తర్వాత గౌరమ్మని రూపుతో సెట్ చేసిన తర్వాత చూడండి మా చెల్లి కూడా పిల్లలతో చక్కగా ఇంకోండి మా మా యాపిల్ అయితే, మా భవ్యశ్రీ అయితే, మా చెల్లి మస్తు సూపర్ డ్యాన్సర్ అండి, మస్తు వేస్తుంది డ్యాన్స్. అసలు ఎంత బాగా వేస్తుంది అంటే మా ఇంట్లో పెద్ద డ్యాన్సర్ ఈమె అండి. ఈమెకు వచ్చినంత డ్యాన్స్ ఎవరికి రాదు మా ఐదుగురికి. కాకపోతే ఆ షార్ట్స్ ఆ రోజే నేను అప్లోడ్ చేయాల్సింది, అసలు టైం లేకుండే ఫ్రెండ్స్. అసలు పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు కనీసము మా అక్క చెల్లెళ్ళము కూర్చొని మాట్లాడుకునే టైం లేకుండే. ప్రతిరోజు బిజీ స్కెడ్యూలే, ఏదో ఒకటి. రాత్రి పడుకునేటప్పుడు హ్యాపీగా కాసేపు అట్లా మాట్లాడుకునే వాళ్ళం అంతే. అప్పుడు కూడా మళ్ళీ గట్టిగా మాట్లాడితే ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, అయినా మన వీడియోలలో మీరు చూస్తూనే ఉంటారు. మాకు ఇవి అల్లరి చేస్తే టింగున లేస్తుందండి నైట్. అందుకని ఆ నైట్ పడుకునేటప్పుడు కూడా ముచ్చట్లు పెట్టుకోలేదు మేమైతే. ఇదిగోండి ఫైనల్గా ఇంకా మేము రెడీ అయిపోయాము. డైరెక్ట్ టెంపుల్ నుంచి వచ్చినా కూడా బతుకమ్మ పేర్చడానికి కూర్చున్నా కూడా ఆకలి అవ్వలేదండి. ఎందుకంటే మా పిల్లల డ్యాన్సులతోటి మా కడుపు నిండిపోయిందండి. ఇదిగోండి ఫైనల్గా రెడీ అయిపోయామన్నమాట. అదిగోండి మా చెల్లి బతుకమ్మ ఎత్తుకుంది, మా మరిది గారు సెట్ చేస్తున్నారు, కాసేపు మోస్తా అనేది. ఇంకా నేను కూడా రెండు మూడు వీడియోస్ తీసుకోవడం కోసం, ఫొటోస్ తీసుకోవడం కోసం అలా ఎత్తుకున్నాను బతుకమ్మ. ఇంకా ఆటోస్ వచ్చినాయండి. మా ఇంటికి చాలా దూరం అనమాట స్టేడియము, అక్కడ సూపర్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, ఒక్క నిమిషం ఆగండి, ఓకేనా? అసలు ఎంత బాగా అంటే సూపర్ ఉంటుంది మా ఊర్లో బతుకమ్మ పండుగ, ఓకేనా?
బాబు ఇట్రా బాబు.
దాన్ని పట్టుకోరా
ఉమ్, పో.
బబ్బులు అన్నయ్య పో, అన్నయ్య పో, జాగ్రత్త.
ఉమ్. దా.
అయ్యో
నడవండి.
ఇట్లనే
తిట్టనా?
బన్ను కింద చూసుకో.
ఇటీ నాని. ఉమ్, దా రండిగా, ఆల్రెడీ వస్తుంది రండి.
ఫ్రెండ్స్ మొత్తం మీదనైతే మేము స్టేడియంలో అడుగు పెట్టాము. ఎస్ ఫ్రెండ్స్, కానీ అక్కడ ఇంకా ఓ డీజే మోత మోగుతుంది కాదు, కానీ అది చూపించాను అనుకోండి కాపీరైట్ పడుతుంది. అందుకే మొత్తం వాయిస్ కట్ చేశాను, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి మీకు బ్యాక్గ్రౌండ్లో వెంకటేశ్వర స్వామి ఆలయం కనబడుతుందండి. బా ఎంత మహిమాన్వితమైనటువంటి స్వామివారంటే, మేము అమ్మ కాలనీలో ఉన్నప్పుడు డైలీ వెళ్ళేదాన్ని కార్తీక మాసం ధనుర్మాసంలో అయితే. నాకు ఇప్పుడు కూడా వెళ్ళాలని ఉంటుంది, కానీ చాలా లాంగ్ డిస్టెన్స్ అండి. కనీసము యాభై రూపాయలు ఛార్జీ అండి, యాభై రూపాయలు ఛార్జీ పెట్టుకొని వెళ్ళలేను. అండ్ మనకు వాకబుల్ డిస్టెన్స్లో ఇంకొక టెంపుల్ ఉంది, ధనుర్మాసం మొత్తం నేను అక్కడికే వెళ్తూ ఉంటాను. కానీ ఆ టెంపుల్కి కూడా వెళ్ళాలనిపిస్తుంది. ఇంకొకటి ఫ్రెండ్స్, మీరు చూసారో లేదో, సమ్మర్లో మాకు క్యాంపెయినింగ్ జరుగుతుంది. నా ఫ్రెండ్స్తో ఈ సాటర్డే స్వామివారు నన్ను ఇలా కరుణించారు అని ఒక వీడియో పెట్టాను. అందులో ఉంటుందన్నమాట ఆ ఫ్రెండ్ ఆ టెంపుల్ పక్కనే స్టేడియం ఉంటుందన్నమాట. పిల్లలు ఆడుకోవడం, ఇట్లా బతుకమ్మ సెలబ్రేషన్స్, ఇంకా ఎవరైనా పొలిటీషియన్స్ అట్లా వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా ఈ పెద్ద గ్రౌండ్లోనే వాళ్ళు, అంటే టీవీ ఛానల్స్కి సంబంధించినటువంటి ఏదైనా ప్రోగ్రామ్స్ అన్నీ ఇక్కడే జరుగుతాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మా సిస్టర్స్ మేమందరం కూడా, అంటే మా పిల్లలు ఉన్నారు కానీ వాళ్ళు వేరే చోట ఉన్నారు, బాయ్స్ కదా, వీడియో షూట్ చేయడానికి రాలేదు. ఇంకా నేనేమో నేను వేసిన వీడియో మరి ఇందులో వస్తుందో లేదో నాకు తెలియదు, కానీ మా చెల్లెళ్ళు డ్యాన్స్ వేస్తుంటే నేను మాత్రం పాపను ఎత్తుకొని, చిన్న పాప కదా, డీజే సౌండ్స్, క్రాకర్స్ అవి ఆ సౌండ్కి బాగా ఏడ్చేస్తుంది అనమాట. అందుకే పర్లేదురా అని నేను వాళ్ళని హ్యాండిల్ చేస్తూ మా చెల్లి వాళ్ళని షూట్ చేశాను అనమాట. ఓకేనా? మొత్తం మీద అండి ఆడవాళ్ళు చాలా చాలా ఆనందంగా ఉండేది మన తెలంగాణ రాష్ట్రంలో బతుకమ్మ పండుగకండి. నిజంగా తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పటి నుంచి బతుకమ్మ ఉత్సవాలు అంబరాన్ని అంటుతున్నాయండి. నిజంగా మా చెల్లెళ్ళకి, మాకు, మా రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరికీ, అంటే నేషనల్ అంటే స్టేట్ ఫెస్టివల్ కదండి. ఫ్రెండ్స్, మా అమ్మకైతే మా అమ్మ ఉన్నన్ని రోజులు బతుకమ్మ పండుగ, ఇంకా మా చెల్లెళ్ళందరి పెళ్ళిళ్ళు అయిన తర్వాత మేము దసరా పండగకు వచ్చేవాళ్ళం మా అమ్మ దగ్గరికి. అసలు మేము అందరం రెడీ అయ్యాక మా అమ్మ మమ్మల్ని చూసి ఎంత మురిసిపోయేదో. మీ నాన్నగారు ఉంటే చూసి సంతోషపడేవాళ్ళు, ఇంత కన్నుల పండుగ మీ నాన్నగారికి దక్కకుండా పోయిందే అని. మేము రెడీ అయ్యాక అమ్మ మమ్మల్ని చూసి చాలా చాలా బాధపడేదన్నమాట, సంతోషపడేది, ఆనంద బాష్పాలు అట్లా వచ్చేది. మా మేము అనుకుంటాము ఇప్పుడు ఆనందాన్ని మేము క్రియేట్ చేసుకుంటామండి. పైన లోకంలో ఉన్నటువంటి మా అమ్మా నాన్నలు మనల్ని చూసి, మన తల్లిదండ్రులు మనల్ని చూసి, మన యొక్క ఐక్యత చూసి, నా బిడ్డలందరూ కలిసిమెలిసి ఉంటున్నారు మేము లేనా లేకపోయినా కూడా అని సంతోషపడతారు అని చెప్పేసి మేము చాలా సంతోషంగా ఉంటామండి. మేము మా సంతోషాన్ని చూసి పైలోకంలో ఉన్న మా తల్లిదండ్రులు వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలి అనేదే మా యొక్క అభిప్రాయం. ఇదిగోండి, నేనైతే పెద్ద పాపను హ్యాండిల్ చేస్తున్నాను. మా చిన్న పాపను ఎత్తుకొని మా చిన్న చెల్లి అయితే వచ్చేసిందండి డ్యాన్స్ వేయడానికి. వాళ్ళ ముగ్గురు వేసేటువంటి డ్యాన్స్ కూడా నేను కాస్తంత షూట్ చేశాను ఫ్రెండ్స్. మరి నేను కూడా డ్యాన్స్ చేసినటువంటి వీడియో పెట్టానా లేకపోతే
మేడం, ఉన్నతాధికారులు, అలాగే కార్మికులు, వివిధ సంఘాల కార్మిక నాయకులు, అందరూ అధికారులు, వారి కుటుంబ సభ్యులు, అలాగే ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు, మణుగూరు ప్రజానికానికి అందరికీ మరొకసారి శుభ సాయంత్రం. ఈ యొక్క వేడుకలో ఇంత చక్కగా అలరించి పోయిరావమ్మ బతుకమ్మ అంటూ చాలా చక్కగా అందరూ ఉత్సాహంగా ఉల్లాసంగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని.
షార్ట్లలో పెట్టానా అదే రోజు నాకు గుర్తులేదు ఫ్రెండ్స్. ఓకే, ఇదిగోండి ఇక్కడ పెద్ద పెద్ద బతుకమ్మలు తీసుకొస్తారు ఫ్రెండ్స్. అసలు ఈ బతుకమ్మలకి నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా, మా ఊర్లో అన్ని బతుకమ్మలకి నెంబర్ ఇస్తారు. అండ్ కొంతమంది జడ్జెస్ వస్తారనమాట. వచ్చి ఏది ఫస్ట్ ప్రైజ్ అని చెప్పేసి మళ్ళీ ఆ నెంబర్ని కాల్ చేస్తారు. కాల్ చేస్తే మన బతుకమ్మకే వచ్చింది అనేది వాళ్ళకి తెలిసిపోయింది అనమాట. మొత్తం మీద అయితే బతుకమ్మని సాగనంపడానికి రెడీ అయిపోయాను ఫ్రెండ్స్. ఆ రోజు తీసినటువంటి వీడియో జస్ట్ మీకేమన్నా చూడడానికి ఇబ్బందిగా ఉందేమో నాకు అర్థం కావట్లేదు, కానీ నాకు ఎడిట్ చేసేటువంటి టైం కూడా లేదు ఫ్రెండ్స్. ఎస్, చాలా చాలా అంటే ఎంత కష్టమైనా నాకు మాత్రం చాలా ఇష్టంగా అనిపిస్తుంది. మా చెల్లెళ్ళు మొత్తం మా ఫ్యామిలీ అంతా ఉండడం నాకు చాలా హ్యాపీ. కాకపోతే కొంచెం బిజీ అంతే. పర్లేదు, నో ప్రాబ్లం. ఇప్పుడు మన వీడియో ఎడిట్ చేసుకుంటున్నాం కదా, నో ప్రాబ్లం అండి. ఇదే మనకు సంతోషం అంటే ఇదే అండి. ఇంకా పూర్వకాలంలో అయితే పెద్ద పెద్ద ఫ్యామిలీసు మొత్తం లైఫ్ లాంగ్ ఉండేవాళ్ళు, జాయింట్ ఫ్యామిలీస్ ఉండేది. మరి అప్పుడు ఎట్లా కష్టం కదా. కానీ ఆ కష్టంలో ఎంతో ఆనందం ఉంటుంది, అది దాదాపు చాలామందికి తెలుసు. చూడండి పైన అయితే మనం గౌరీ అమ్మవారిని పెట్టాం కదా, ఆ గౌరీ అమ్మవారిని మరి పసుపు గౌరమ్మను తీసుకొని నేను బతుకమ్మను అయితే నిమజ్జనం చేయడానికి వాళ్ళు నిమజ్జనం చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. అది నేను ప్యాక్ చేసుకుంటున్నాను. బతుకమ్మలో నుంచి తీస్తున్నాను అనమాట. అంటే దీప దీపారాధన కూడా చేసాం కదా అవి, ఇంకా పసుపు గౌరమ్మ, ఇంకా మనము ప్రసాదాలు పెడతారండి. సత్తుపిండి, సద్దుల బతుకమ్మ అంటే సత్తులు చేస్తారనమాట, సత్తుపిండి అంటారు. అవన్నీ కూడా కొంచెం కొంచెం తీసుకొని మనం తీసుకెళ్ళినటువంటి బాక్స్లో వాటిని కలుపుకొని ప్రసాదంగా అక్కడ అందరికీ షేర్ చేస్తారు. గౌరమ్మ ఏమో అందరు, ఇదిగో మా చెల్లి కూడా బతుకమ్మ నిమజ్జనం చేస్తుంది ఫ్రెండ్స్. బ్లూ శారీలో ఉన్న వాళ్ళు వీడియో అంతట్లో ఉంది కదా, చూసారు కదా. ఇంకా చూడండి పెద్ద చెరువు ఫ్రెండ్స్, కానీ ఇక్కడే బతుకమ్మల్ని వేయడానికి కొంచెం అలా పెట్టేస్తారనమాట.
ఆ. ఇటు చూడురా. అరే.
మొత్తం మీద అయితే మన బతుకమ్మలన్నీ కూడా నిమజ్జనానికి రెడీ అయ్యారు.
ఆ.
ఇంకా చాలా చాలా బతుకమ్మలు మనం నిమజ్జనం చేసి ప్రసాదాలు అక్కడ ఉన్న వాళ్ళకి పంచేసి వెళ్తూ ఉంటే ఎన్ని బతుకమ్మలు వస్తున్నాయో. మీరు ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నటువంటి బతుకమ్మని కూడా మీరు మన వీడియో షార్ట్లలో చూసే ఉంటారు, చూడకపోతే ఒకసారి చూడండి.
ఇవ్వురా అతనికి.
సేమ్ అంటే కోలాటం ఆడేటువంటి ఒక మహిళ ఎలా ఉంటారో అలా ప్రిపేర్ చేశారండి బతుకమ్మని. చాలా ఆనందంగా అనిపించింది బతుకమ్మలు చూస్తూ ఉంటే. మేము కూడా మా ఫ్యామిలీ ఎన్ని ఫొటోస్ తీసుకున్నామో చూడండి. అందరూ ఇదే అండి, అంటే ఫోటోలేందమ్మా, వీడియోలేందమ్మా అని అక్కడ ఉన్నటువంటి పోలీస్ బందోబస్తు కూడా జాగ్రత్త అమ్మా, పిల్లల్ని కూడా చాలా మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ మా దగ్గర.
ఆ ప్లేట్ ఇచ్చినాక పెద్ద బతుకమ్మ తీసి అది ఎత్తుకొని ఇగో ఇటు చూడు, ఇటు చూడు.
ఇంకొకటి ఏమంటున్నారంటే మా ఆడవాళ్ళు బతుకమ్మ పండుగ అనేటువంటిది మీరు బాధలన్నీ మర్చిపోయి ఆనందంగా ఉండడానికి చేసే చేసుకునేటువంటి పండుగలమ్మ అనౌన్స్ చేస్తున్నారు. మీరు వేసుకున్నటువంటి బంగారు నగలు అవి ఇవి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. బంగారం అంటే ఈరోజు లక్ష లక్షలు ఉంది, ఏదైనా మిస్ చేసుకున్నారంటే ఒకవేళ ఇట్లా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా ఏదైనా మిస్ చేసుకుంటే తీసుకొచ్చి ఇక్కడ హ్యాండ్ ఓవర్ చేయండి. ఎవరైనా ఏదైనా పోగొట్టుకుంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి కంప్లైంట్ చేస్తారు కాబట్టి మనం ఇవ్వడానికి వీలుగా ఉంటుంది. బతుకమ్మ పండుగ రోజు ఎవరికి బాధని మిగిల్చకండి, ఎవరు బాధని మిగిల్చుకోకండి అని వాళ్ళు చేసేటువంటి అనౌన్స్మెంట్ నా మనసును టచ్ చేసేయండి. చాలా సంతోషంగా అనిపించింది. ఎస్, ఎవరైనా ఏదైనా దొరికినప్పుడు అంటే పోగొట్టుకున్న వాళ్ళు అంతగా బాధపడద్దు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి కోరికలు అనంతం అండి, అవి ఇంకా అంతులేనివి. అయినా కూడా మనకి ఎప్పుడైనా ఏదైనా దొరికినప్పుడు నాకు ఈ ఈ ప్లేస్లో అంటే ఇక్కడికి వచ్చాను కదా, ఇక్కడ నాకు ఇగో ఈ వస్తువు దొరికింది, ఈ పది రూపాయలు దొరికాయి, ఇగో ఇక్కడ ఐదు వందల రూపాయలు ఒకటి దొరికింది, ఒక కరెన్సీ నాకు దొరికింది ఇది అని చెప్పి మనం ఎక్కడైతే హ్యాండ్ ఓవర్ చేయాలనుకుంటామో అక్కడికి వచ్చి ఎవరైతే పోగొట్టుకున్నారో కంప్లైంట్ చేసి ఐదు వందలే కదా పదే కదా అని మనకు అనిపిస్తుంది. ఆ పది రూపాయలు ఎవరైనా ఆటో ఛార్జీకి తెచ్చుకున్నారేమో, ఎవరికి తెలుసు. ఇప్పుడు పండుగ చేసుకునే ప్రతి ఒక్కరు కూడా డబ్బున్నటువంటి వాళ్ళే అని మనం అనుకోవద్దు కదా. ఆ పది రూపాయలు ఆటో ఛార్జీకి పట్టుకొని వచ్చి అక్కడ సంతోషంగా ఆడుకొని ఆ పది రూపాయలతోని వాళ్ళ ఇంటికి వెళ్ళేటువంటి. మా చెల్లి అయితే ప్రసాదాలు షేర్ చేస్తుంది ఫ్రెండ్స్, చెప్పాం కదా బతుకమ్మ నిమజ్జనం అయిపోయింది, మేము ప్రసాదాలు షేర్ చేస్తున్నాము. ఇంకా చాలా బతుకమ్మలు నిమజ్జనానికి వెళ్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా మా పాప, మా చెల్లి, మా మరిది గారు వీళ్ళందరూ కూడా చాలా సపోర్ట్ చేశారు. ఎస్, మహిళలకి ఎప్పుడైనా బతుకమ్మని ఎత్తుకోవడం ఒక్కటే కాదండి, బతుకమ్మని ఎత్తడమే కాదండి, పూలు తెచ్చిచ్చే దగ్గర నుంచి మా ఇంట్లో మా బాగా సపోర్ట్ చేశారండి. మా చెల్లె వాళ్ళకి కానీ మాకు కానీ అసలు పూలు కొనుక్కొచ్చింది వాళ్ళే, మాకు సపోర్ట్. మా పాప మా చెల్లి చూడండి ఫొటోస్ దిగుతున్నారు ఇక ఇక్కడి నుంచి. <laughs> ఇంకా అంటే పని అయింది, ఇంకా ఓకే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము బతుకమ్మ అనేటువంటి ఆనందం. వెళ్తూ ఉంటే మీరు చూడండి, ఒక చిన్న వీడియో తీశాను, ఎంత బాగుంది తెలుసా. ఒక ఆలయంలో అమ్మవారిని ఎలా అయితే చూడగలుగుతామో బల బతుకమ్మ అలా చేశారండి. ఎంత సంతోషంగా అనిపించిందో మీకు కూడా. ఇదిగో ఒక ఆలయం అంటే ఒక గుడిలాగా తయారు చేసి అందులో బతుకమ్మ పేర్చి బతుకమ్మ పైన అమ్మవారిని పెట్టారు. ఎంత అద్భుతమైనటువంటి ఆలోచన అండి. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి, ఈ అమ్మవారు అయితే ఈ బతుకమ్మకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి. ఎన్ని ఫొటోస్ అందరూ నిమజ్జనం చేశారు, వీళ్ళ బతుకమ్మనే లాస్ట్కి నిమజ్జనం జరిగింది. ఎందుకు తెలుసా, ఇదిగో మా చెల్లి మా పాప
ఫోటోషూట్ అండి, ఫోటోషూట్. ఫస్ట్ ప్రైజ్ బతుకమ్మ అంటే ఒక రేంజ్లో తయారు చేశారు కదా, అందుకని ఎక్కడెక్కడో వాళ్ళు అందరూ వచ్చి ఫొటోస్ తీసుకోవడమే అండి బతుకమ్మ దగ్గర. మా చెల్లి మా మా పాప ఫొటోస్ దిగారు. ఇంకా అయిపోయింది నిమజ్జనం అయిపోయాక కాసేపు అట్లా కూర్చున్నాం, కూర్చొని అట్లా వీడియో తీసుకొని ఇంకా స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. ఇంటికైతే వచ్చేసరికి లెవెన్ థర్టీ అయింది ఆ రోజు. ఇంటికి వచ్చిన తర్వాత మార్నింగ్ మూలా నక్షత్రం సరస్వతి అమ్మవారి దర్శనం కోసం వెళ్ళినటువంటి మేము రాత్రి పదకొండున్నర వరకు నాన్ స్టాప్ అండి. ఇట్లా సిట్ అయిందే లేదు, అంతే ఒక నిమిషం ఒక రెస్ట్ తీసుకున్నదే లేదు. ఇదిగో ఇక్కడ అయిపోయింది ఈ రోజుకు సక్సెస్ఫుల్గా అని చెప్పేసి ఇక్కడ చిన్నగా అలా కూర్చున్నాం. ఇంటికి వచ్చిన తర్వాత అరే ఆ రోజు భోజనం లేకపోయినా సరే హ్యాపీగా కూర్చుందాం, అట్లా నిద్రపోదాం పడుకుందాం, ఘోరంగా టైర్డ్ అయినాం ఫ్రెండ్స్. అందుకని ఇగో మా చిన్న పాప చూడండి phone.
Thanks for watching friends. Please like, comment, share. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్.